ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? తన మాటలోనే విందాం.
అందరికీ నమస్కారం. ఇంత తొందరగా పిలుస్తారు అనుకోలేదు. ముందుగా ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారం and thank you for being here. Firstly, success meet చాలా స్పెషల్, అది కూడా మన సంక్రాంతికి. సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. అండ్ నా క్యారెక్టర్ గురించి మాట్లాడాలి. చాలా స్పెషల్ నాకు బాలామణి. చాలామంది అంటే ఆఫ్టర్ రిలీజ్ చాలామంది ఆడవాళ్ళు వచ్చి నేను ఇలానే ఉంటాను, నేను ఇంతే పొసెసివ్గా ఉంటాను అని చాలా రిలేట్ అవుతున్నారు. I think that shows how much ఎంత ఎఫర్ట్లెస్గా కిషోర్ గారు ఆ క్యారెక్టర్ రాశారు అనేసి చాలా రిలేట్ అవుతున్నారు. అండ్ ఇది నా రెండో cinema, as said, with Raviteja sir. Sir, I've already mentioned I'm a huge fan of you. చాలా సందర్భాల్లో చెప్పాను, మొన్న కూడా చెప్పాను. మీతో ఇలా రెండో cinema, you are my first hero and first hero, first hit, so it will be forever special. అది కూడా సంక్రాంతికి. మొన్న ఒకసారి ఒక డైలాగ్ చెప్పాను, కొంచెం తడబడ్డాను. మీ ముందు చెప్పే, నిజంగానే మీ ముందు చెప్పే ధైర్యం లేదు. But anyways, you will be always special. Working with you will be forever grateful and the kind of person you are. అలాగే ఆల్ the actors, Muralidhar గారు, సునీల్ గారు, వెన్నెల కిషోర్ గారు, సత్య అండ్ రోహన్, ఈసారి తప్పు చెప్పలేదురా నీ పేరు. సో చాలామంది అండ్ విత్ అంతమంది actors, comedy timing, comedy generate చేయడం చాలా కష్టం ఇన్ జనరల్. సో ఇంతమంది యాక్టర్స్తో వర్క్ చేసినప్పుడు సెట్ ఎంత కళకళగా ఆడిందో మీకు ఆల్రెడీ సినిమాలో చూసుంటారు, as said. So I had really fun and అదే ఫన్ ఈరోజు జనాల నుంచి రిసెప్షన్ వస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మా పాటలు కానీ మా సాంగ్స్ కానీ, భీమ్స్ గారు రాసిన పాటలు, అండ్ I think ఆయన పాటలకి ఎప్పుడు నాకు డాన్స్ చేయాలని ఉండింది. I think ఈ సినిమాతో నాకు that నెరవేరిపోయింది. అండ్ ఆ సాంగ్స్ కూడా చాలా బ్లాక్ బస్టర్ అయిపోయాయి. అండ్ మా ప్రొడ్యూసర్ గారు, as I always said, you will be also special to me, sir. And my director గారు, my first director where I have a hit with you, and మీతో పనిచేయడం నాకు చాలా special. And thank you, thank you for being here. And again, Prasad Murella గారి గురించి చెప్పాలి, for making me look so beautiful. నిజంగానే, అంటే నేను ఆల్రెడీ చెప్పాను, when too many actors are in one screen space, ప్రతి ఒక్కరికి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ లైటింగ్ ఉంటుంది, అండర్స్టాండింగ్ ఆఫ్ ఇవి ఉంటాయి. So when you put in such kind of geographical situations, so I think Prasad గారు made me look so beautiful. Thank you, sir. This is my second film with you, and I wish to do work with all of you. మీ అందరితో మళ్ళీ మళ్ళీ పని చేయాలి అండ్ మళ్ళీ మళ్ళీ ఇంకా హిట్లు కొట్టాలి. Thank you, thank you so much. Yeah.
Thank you Dimple. మరి BMW release అయిన తర్వాత మీకు వచ్చినటువంటి బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఇప్పటి వరకు?
I think for my eyes, which నేను ప్రతిసారి ఆల్ my films dance గురించి మాట్లాడతారు. ఎస్, ఈసారి నా ఎక్స్ప్రెషన్స్ గురించి మాట్లాడారు, which I for a long time as an actor, that's what you wanted. మీకు అదే కావాలి. So I think I was waiting for that.
అవును,
I think ఈ సినిమాలో చాలామంది దాని గురించి మాట్లాడారు. యా,
కళ్ళు చక్కగా చూపించినందుకు మళ్ళీ ఇంకోసారి ప్రసాద్ మురెళ్ళ గారికి thank you so much. And one memory that you will take from this movie.
thank you.
BMW అయిపోయింది, షూట్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. సో ఇప్పుడు one thing that you will always remember.
So many memories అండి. అంటే when you're shooting with such kind of actors, చాలా మెమరీస్ ఉంటాయి. అండ్ ఎస్పెషలీ Raviteja గారితో పనిచేయడం full through the shoot is a memory.
Yeah, బోల్డ్ అంత ఎనర్జీ యాడ్ అవుతుంది కదా set అంతా కూడా.
Yeah, yes, yes.
All right, congratulations once again Dimple.
Thank you, thank you.
మళ్ళీ పిలుస్తాం మిమ్మల్ని. Thank you so much for being here.